Welcome to AK1TV news.
ఆస్తికోసం కన్న తండ్రిని కర్రలతో దాడి చేసిన కొడుకులు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని స్థానిక వైయస్సార్ సర్కిల్ నందు కిరాణా వ్యాపారి మంతరాజు కుటుంబంతో నివాసం ఉంటున్నాడు. మంతరాజు ఆదిలక్ష్మికి ఇద్దరు కుమారులు కుమార్తె ఉన్నారు. కుమారులైన నీలకంఠ, జగదీష్ తన తండ్రితో ఆస్తికోసం మాకు పెళ్లిళ్లు చేయాలని తండ్రితో గొడవ పడగా తండ్రి మంతారాజు నిరాకరించడంతో కొడుకులు కోపంతో తండ్రిని అతి దారుణంగా కళ్లలో కారం కొట్టి కర్రలతో దాడి చేసి రెండు కాళ్లు విరగగొట్టి అతి తీవ్రంగా గాయపరిచారు. వారి అరుపులు విన్న స్థానికులు గమనించి ఇంట్లో ఏం జరుగుతుందని చూడగా తండ్రిని కుమారులు కర్రలతో అతి దారుణంగా కొడుతుంటే తలుపులు బద్దలు కొట్టి రక్తపు మడుగుల్లో పడి ఉన్న మంతరాజును అంబులెన్స్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ విషయంపై పోలీసులు దర్యాప్తు చేసి కేసు నమోదు చేస్తామన్నారు.
ఇట్లాంటివి ఎవరు చూస్తారన్నా? నువ్వు చూసావా, నేను చూసావా?
అమ్మని కొట్టనీకి వచ్చినారు సార్.
సాక్ష్యం ఉంటుందా దానికి చెప్పనీకే?
మేము ఆత్మరక్షణ కోసం మా నాయనని కొట్టనీకి పోయినాము, కాలు పడింది.
ఎంతవరకు ఇంతకుముందు పోలీస్ స్టేషన్ పోతే 35 ఏళ్ళ కిందట
మునియప్పన్న గోవింద ఉంటారు సార్, వాళ్ళు బయట తెప్పించి నన్ను కొట్టారు సార్.
మా అమ్మని అయితే కొట్టనీకి వచ్చినారు సార్.
ఆడికి గోవిందన్నా నన్ను వేస్తారన్నా అని చెప్పి
లేచి లేచి కొట్టనీకి వస్తున్నాడు.
లేచి లేచి కొట్టనీకి వస్తున్నాడు.
ఎంతవరకు ఊరుకున్నావా సార్ నేను?
ఈడే అడ్డం వేసి కొట్టినారు సార్.
లేచి లేచి కొట్టనీకి వస్తే ఎంతవరకు ఊరుకుంటాడు?
లేచి లేచి కొట్ట నీకు వస్తాడు. మా అమ్మ తిప్పలేమి చెప్పు.
ఇప్పుడు మా అమ్మని మా అమ్మ తిప్పలేమి మాకు అంటే చేసేదానికి లేదు.
ఆ అమ్మకైతే డబ్బులునే చూపించుకుంటాడు. మా అమ్మ డబ్బులు ఏమో
ఎందుకు కొట్లాడినట్లా?
ఈ ప్రతి 30 ఏళ్ళ నుంచి ఇదే జరుగుతుంది.
30 ఏళ్ల నుంచి ఇదే
30 ఏళ్ళ నుంచి
ఏ సార్, నేను ఆ పని చేయలేదు సార్.
రామణమే. మా అమ్మ తాళి కట్టినప్పటి నుంచి ఇదే రామణమే.
30 ఏళ్ళ నుంచి ఇదే కొట్లాటే, 30 ఏళ్ళ నుంచి ఇదే కొట్లాటే, ఇదే రాద్ధాంతమే.
సార్
ನೀನು ಯಾಕೆ ಹೊಡೆದಾಕಿನ ಸುಮ್ಮನೆ ಇದು
ఏం జరిగింది?
బలంగా
ಅಲ್ಲ, ಅಷ್ಟು ಅವಸರ ಏನ?
సార్ నాకు రాదు సార్.
కాలు ఇరిగిపోయింది.
రెండు సార్ నాకు.
ఎందుకు కొట్లాడినారు?
కట్టేస్తారు.
ఎందుకు కొట్లాడినారు?
ಮುಂಬೈಗೆ ಇಟ್ಕೊಳ್ಳಲ್ಲ ಏನು ಇಷ್ಟ ಅವಸರ?
నా కూడా పోతేమన్నా ఏం అసలు నా అమ్మని ನೋడాలి.
అడుగన్నా ఎందుకు?
ఇల్లు నీళ్ళు.
ఎందుకు కొట్టినారు?
మా అమ్మకి చెయ్యిగా
పంచాయతీకి తోలుకొచ్చినారు సార్ మునప్పన్న గోవిందు పంచాయతీ చేసి
అది తీసుకుంటాం, ఒక నిమిషం.
ఈడ కూడా అంతగా
అంగడి తెరిపిస్తామంటే పీకలు కూడా తెచ్చినారు సార్.
ఏం పంచాయతీ?
ఈడ కూడా చూడనా?
చెప్పలేము సార్. అంటే ఎవరన్నా కొంచెం హాస్పిటల్
వస్తుంది, అంబులెన్స్ వస్తుంది. ఎందుకు కొట్లాడినారు?
ఫస్ట్ షిఫ్ట్ చేయండి అబ్బా.
ಅಲ್ಲ, ರೋಡ ಒಂದ್ ಆಯ್ತಲ್ಲ, ಸುಮ್ಮನೆ ಒಂದ್ ಆಯ್ತು.
అన్నా, ఓనా?
ఒక్క నిమిషం అమ్మ.
మా అమ్మ కొట్టనీకోసం మేము కొట్టినాం అంతే.
అదే అది కూడా మాట్లాడతాంలే, ఒక్క నిమిషం.
ಅಲ್ಲ, ಇದು ಏನಾರ
లేదు సార్, నాన్నైతే గోవిందు మునప్ప తోలుకొచ్చినారు సార్ బీగం తెచ్చి చేర్పిస్తామని. నానైతే ఏం చేయలేదు సార్.
మా అమ్మ కొట్టినాం, మేము కొట్టినాం సార్ అంతే.
ఇంకా
మా అమ్మ కొట్టి నీకు వచ్చిండే మేము కొట్టినాం.
ఎవరెవరు కొట్టినారు? ఫస్ట్ కంట సార్, ఫస్ట్ కంట జగదీశు, నా భార్య, నా బిడ్డ, నలుగురు సార్.
ఏమిటితోనే? కట్టతోనే?
కట్టుతూనే సార్, అంత ఇంకా కారం వేసినారు సార్, కారం వేసి కొట్టారు సార్.
లేదు లేదు, ఇట్లా ఒక లాంగ్ చేస్తా.
మా అమ్మ కట్ట మా అమ్మకు చూడండి సార్.
ఇక్కడ మా అమ్మ కూడా చెయ్యి కొట్టి.
అది మామూలే అమ్మా, మీరు కుటుంబ.